అతడు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమున సేవింపవచ్చిన సేవకురాండ్ర అద్దములతో ఇత్తడి గంగాళమును దాని ఇత్తడి పీటను చేసెను. ఒక ప్రత్యేకమైన అర్పణను గురించి ఇక్కడ రాస్తూ ఉన్నాడు. వీరు అద్దాలు తీసుకుని వస్తున్నారు. వారి యొక్క ఇత్తడి ఇత్తడిని బాగా పాలిష్ చేసేవారు అనమాట. వాటి అంటే అప్పుడు మన రిఫ్లెక్ట్ మన యొక్క ప్రతిరూపము అందులో కనిపిస్తుంది, మన బొమ్మ అందులో కనిపిస్తుంది అనమాట బాగా పాలిష్ చేస్తే. సో అట్లాగా బాగా పాలిష్ చేసినటువంటి అద్దాల్ని ఇలా గుండ్రంగా ఉండి కింద పట్టుకోవడానికి కాడలా ఉంటుంది. ఏదండి ఇలా రెండు చేతులతో ఇలా ఎత్తి పట్టుకున్నట్టు మనిషి రూపంలో తయారు చేస్తూ ఉంటారు. చాలా అద్దాలు ఐగుప్తులో దొరికాయి. మొట్టమొదటిగా అద్దాలు వాడింది ఐగుప్తు దేశంలో, ప్రపంచంలో ఈ అద్దాలు అనమాట. సో వీళ్ళ కాలానికి అద్దాలు ఉన్నాయి. మనకి చూడండి, స్త్రీలు పురుషులు అని సింబల్స్ వేస్తారు. స్త్రీలు అంటే సింబల్ ఏంటంటే ఇలా సున్నా చుట్టి కిందకి ఇలా పెట్టి ప్లస్లా ఉంటుంది అనమాట. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే యాక్చువల్గా చాలామంది వాదన ఈ అద్దాల షేప్లో నుంచి వచ్చిందని. ఐగుప్తు దేశంలో ఉన్న పిరమిడ్స్లో లేకపోతే వారి యొక్క గోడల మీద బొమ్మలు ఉంటాయి. స్త్రీలు పురుషులు కా వాళ్ళు ఎక్కువ కాటుక అవి వాడేవారు. అలంకరణలో ఈ అద్దాలు ఎక్కువగా వాడుతూ ఉండేవారు. సో ఈ అద్దాల గురించి మాట్లాడుతున్నారు. వీళ్ళు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉన్నారు. అక్కడ వాళ్ళకి అద్దాల గురించి తెలుసు. అందున వీళ్ళు బయటకు వచ్చేటప్పుడు ఇస్రాయేలీలు ఐగుప్తు దేశం వారిని దోచుకున్నప్పుడు అలా బంగారం వీటితో పాటు అద్దాలు కూడా అడిగి ఉండొచ్చు. ఈ అద్దాలు తీసుకుని వీళ్ళు వెళ్తూ ఉన్నారు. అరణ్యంలో చాలా చక్కగా వారు దేవుని స్తుతిస్తూ దేవునికి కానుకలు సమర్పించినప్పుడు కొంతమంది హృదయాలను దేవుడు ప్రేరేపించాడు. చాలామంది వాళ్ళ యొక్క ముక్కర్లు తీసుకొచ్చారు, చెవులు కొన్నవి తీసుకొచ్చారు, నెత్తి మీద పెట్టుకుని బంగారం తీసుకొచ్చారు, చేతులు పెట్టుకునే బంగారం తీసుకొచ్చారు, ఇలా చాలా తీసుకొచ్చారు. కానీ వీళ్ళు బంగారము లేకపోతే ఇంకోటి ఏదో తేలేదు, కానీ వాళ్ళ యొక్క అద్దాలే తెచ్చి దేవునికి సమర్పించినారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. ఈ ఇత్తడితో ఈయన ఏం చేశారంటే ఏదండి గంగాళమును ఇత్తడి పీటను చేసినారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. వా మనకున్నంత విరివిగా ఆ రోజుల్లో అద్దాలు లేవు. అద్దము అనేది చాలా ప్రశస్తమైనది. వాళ్ళు బంగారాన్ని ఇవ్వడం కంటే అద్దాన్ని ఇవ్వడం చాలా కష్టం. ఎందుకు? వాళ్ళు రోజు అలంకరించుకోవాలి, వారి రూపాన్ని చూడాలి. ఈ లోకంలో మన అందరికీ అత్యంత ఇష్టమైనది ఏంటంటే మన ముఖ రూపం. కాబట్టి ఫోటోలు తీసుకుంటాం, సెల్ఫీలు తీసుకుంటాం, అద్దం ముందు బోలంత సేపు నిలబడతాం, మన అలంకరణ కోసం ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాం. ఏంటి ఎందుకు?
మన నేను అనేది ఒక ప్రతిరూపం. అది నేను అనేదానికి నా బొమ్మ, లేకపోతే నా ముఖాన్ని చూసుకున్నప్పుడు నేను అనేది నాకు అనిపిస్తుంది. సో వీళ్ళు వారిని వారు చూసుకునేది ఆ రోజుల్లో చాలా రేర్ అద్దాలు. కానీ వీళ్ళు కొంతమంది స్త్రీలు వారి యొక్క అద్దాలను తీసుకొచ్చారు. వాళ్ళకి అద్దాలు అమ్మేటువంటి షాపులు ఉండవు మనకలాగా, అరణ్యంలో ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు కనాను దేశం వెళ్తారో తెలియదు. ఈ యొక్క కార్యాలు జరిగినప్పుడు కనాను దేశంలో అద్దాల వాడకం ఉందో లేదో తెలీదు. సో అద్దము చాలా ప్రశస్తమైనటువంటి వస్తువు వాళ్ళకి. మనకి సింపుల్గా ఉండొచ్చు. వాళ్ళు దేవునికి అద్దాలు సమర్పించినప్పుడు వాళ్ళ యొక్క ఈగోస్ని సమర్పించాలి, వారి యొక్క ప్రేమలు సమర్పించాలి. ఇంకెప్పుడు నాకు అద్దం ఉండదు, నా పిల్లలకి అద్దాన్ని ఆస్తిగా ఇవ్వలేను అనేటువంటి విధానంలో ఇచ్చేయాలి. అదేం చిన్న విషయం కాదు. వాళ్ళ సొంత అద్దాలను ఇచ్చేశారు. ఇక అప్పటి నుంచి వాళ్ళ ముఖాలు వాళ్ళు చూసుకోవడానికి పక్కింటి వాళ్ళ అద్దంలో చూసుకోవాలి, లేకపోతే కూడా చూసుకోవాలి. వాళ్ళు అత్యధికంగా ప్రేమించినటువంటి వస్తువును దేవునికి ఇస్తున్నారు. వారి యొక్క సంతోషాన్ని దేవునికి ఇస్తున్నారు అనేటువంటి విషయాన్ని అద్దం లేకుండా జీవించడానికి వాళ్ళు ఇష్టపడి వారి యొక్క అద్దాలను ప్రభువునకు ఇస్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తాం. మనం యేసుక్రీస్తు స్వరూపిలోనికి ఎక్కువగా మార్చబడలేకపోవడానికి కారణం ఏంటంటే మనం ఆయన అంత ఎక్కువగా ప్రేమించలేకపోతున్నాం. పేతురు అన్నాడు, పేతురు వీరికంటే నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నావా, వీటికంటే నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నావా? మత్తయి సువార్త పదో అధ్యాయాలు ఆయన అన్నాడు, తన తల్లినైనను తండ్రినైనా అందరికంటే, తన బిడ్డల కంటే నన్ను ఎక్కువగా ప్రేమించని వాడు నాకు పాత్రుడు కాడు. ఆయన అత్యధికమైన ప్రేమను కోరుకుంటున్నాడు. ఎందుకంటే అత్యధికమైన ప్రేమను కోరుకోవడానికి ఆయన స్వార్థపరుడు కాదు. ఎంత ఎక్కువగా మనం ఆయన ప్రేమిస్తే ఆయన గురించి నేర్చుకునే అవకాశాలు అంత ఎక్కువగా ఇస్తాడు. యేసుక్రీస్తు గురించి ఇంకా ఇంకా ఎక్కువ తెలుసుకునేటువంటి అవకాశాలు, ఇంకా ఇంకా క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడేటువంటి సదుపాయాన్ని దేవుడు ప్రసాదిస్తాడు. ఈ స్త్రీలు నేర్చుకున్నారు, ఈ స్త్రీలు నేర్చుకున్నారు. మనం అత్యధికంగా ప్రేమిస్తే క్రీస్తుని గురించి మరింతగా మనము ఆయన స్వరూపంలోనికి మార అట్టి కృప దేవుడు మనకందరికీ ప్రసాదించును గాక.